నమస్తే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఒక పెను సంచలనం అయితే ఒక చర్చ జరుగుతుంది. అది ఎందుకంటే TDP లో ఒక తుఫాన్ రేకెత్తింది, TDP లో ఒక తుఫాన్ పుట్టింది. దీంతో 2029 ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు 29 మందికి టికెట్లు ఇవ్వట్లేదు అనే చర్చ తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా జరుగుతుంది. అయితే ముఖ్యంగా 29 మందితో కట్ లిస్ట్ రెడీ చేశారు. దీన్ని పూర్తిగా నారా లోకేషే పర్యవేక్షిస్తున్నారు. ఎందుకంటే రీసెంట్గా ఎమ్మెల్యేల పనితీరు గురించో లేదంటే మంత్రుల పనితీరు గురించో, ఎస్పెషల్లీ మంత్రుల పనితీరు గురించి చంద్రబాబు నాయుడు ఒక లిస్ట్ ప్రిపేర్ చేసి 1 నుంచి 25 వరకు వాళ్ళు పనిచేసిన దాని ఆధారంగా, ఫైల్స్ క్లోజ్ చేసిన క్లియర్ చేసిన దాని ఆధారంగా వాళ్ళకి ర్యాంకులు ఇవ్వడం కూడా జరిగింది. ఇందులో సీఎం, డిప్యూటీ సీఎంలు ఇద్దరు కూడా ఉన్నారు. అయితే ముఖ్యంగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం అనేది పక్కన పెడితే TDP కి సంబంధించి TDP లో ఒక పెను తుఫాన్ అయితే చెలరేగింది. ఎందుకంటే ఇక్కడ 29 మంది ఎమ్మెల్యేలు అంటే ఉమ్మడి జిల్లాల వ్యాప్తంగా కూడా వీళ్ళ పనితీరు బాగోలేదు అని చెప్పేసి, వీళ్ళ పనితీరు సక్రమంగా లేదు, అనేకమైన ఆరోపణలు వస్తున్నాయి. అందులో ఈ లిస్టులో ఎంత పెద్దవాళ్ళున్నా ఎంత సీనియర్లు అయినా సరే ఇక్కడ ఫరక్ పడదు, వాళ్ళకి టికెట్ లేదు అనేదే ప్రధానమైన చర్చ. సో దీని గురించి మా ఏపీ బ్యూరో చీఫ్ మరింత సమాచారం అందిస్తారు. నాని ఫోన్ లైన్లో ఉన్నారు. నాని, చెప్పండి, అసలు ఏంటి వచ్చే ఎన్నికల్లో 2029 సార్వత్రిక ఎన్నికల్లో దాదాపుగా 29 మందికి TDP నుంచి టికెట్లు లేవు, ఇప్పుడు గెలిచిన వాళ్ళే అధికారంలో ఉన్న ఎమ్మెల్యేలకే టికెట్లు లేవు అని చెప్తున్నారు. అసలు ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో?
వసంత్, అయితే మీరు చెప్పింది కరెక్టే. ముఖ్యమంత్రి చంద్రబాబు ఏదైతే నిర్ణయాలు తీసుకున్నారో చాలా కఠినమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఎందుకంటే 2029 టార్గెట్ గా ఇప్పటి నుంచే ప్రణాళిక బిగించేశారు. ఎమ్మెల్యేలతో నిత్యం టచ్ లో ఉంటూ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహిస్తూ ఎమ్మెల్యేల పనితీరు మీద ఒక షీట్ అయితే రెడీ చేశారు. అందులో ఎమ్మెల్యేలు ఎవరైతే ఆరోపణలు, అవినీతి, ప్రధానంగా అవినీతి ఆరోపణలు, ప్రజలకు దూరంగా ఉంటున్నారు అనేటువంటిది ప్రామాణికంగా తీసుకొని ఒక 29 మందితో లిస్ట్ అయితే రెడీ చేశారు. వీళ్ళంతా చాలా పనితీరు మీద చాలా అసంతృప్తి అయితే వ్యక్తం చేస్తున్నారు చంద్రబాబు. వీళ్ళందరూ కూడా వచ్చే ఎలక్షన్లు, భవిష్యత్ ఎలక్షన్స్ లో నో టికెట్ అనేది స్పష్టంగా చెప్పేశారు. ఈ రోజు జరిగిన కేబినెట్ లో కూడా, అంటే ఈ రోజు అమరావతి సచివాలయంలో జరిగిన కేబినెట్ లో కూడా ఈ విషయం చర్చకి రావటం, దీని మీద తీవ్రమైన అసంతృప్తి వ్యక్తం చేయటం, ఎమ్మెల్యేలు పనితీరు మార్చుకోవాలని చెప్పని స్పష్టంగా చెప్పడం మరోసారి జరిగింది. ఈ ఇప్పటికే 29 మంది ఎమ్మెల్యేలకైతే మీరు లాస్ట్ దీనిలో ఉన్నారు, ఖచ్చితంగా మీరు పనితీరు మార్చుకోకపోతే టికెట్ ఇవ్వమని చెప్పని చెప్పారు. ఇందులో లిస్ట్ లో ఉన్న ఎమ్మెల్యేలు ఉమ్మడి జిల్లాల వారీగా చూసుకుంటే నంద్యాల జిల్లాలో 5, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో 8 మంది, విజయనగరంలో 5, శ్రీకాకుళం జిల్లాలో 4, నెల్లూరు జిల్లాలో 4, ప్రకాశం జిల్లాలో 3. ఈ మొత్తం కూడా టోటల్ 29 మెంబర్స్ అయితే కట్ లిస్ట్ లో ఉన్నారు. వీళ్ళంతా ఫీడ్బ్యాక్ తీసుకున్న చంద్రబాబు వీళ్ళ మీద తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేసినట్టు కూడా తెలుస్తుంది. మీరు ప్రజలకు దూరంగా ఉంటున్నారు, ఇసుక, మద్యం, ఆ తర్వాత అంటే రెవెన్యూకి సంబంధించినటువంటి విషయాల్లో కూడా వీళ్ళు జొరబడటం, కొన్ని విషయాల్లో ఈ స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేసే విషయాల్లో కానీ వీళ్ళంతా కూడా సొంత పెత్తనాలు చేయటం, అక్కడ ఉన్నటువంటి పోలీసింగ్ విషయంలో కానీ ఇట్లాంటి కీలకమైనటువంటి వింగ్స్ విషయంలో వీళ్ళు వేలు పెట్టడం, నేను చెప్పిందే వినాలంటాం, దీంతో సొంత పార్టీలోనే కొంత ఇబ్బంది రావటం, అలాగే కూటమిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేల్లో అటు జనసేన, ఇటు బీజేపీ, TDP, ఇటు వీళ్ళందరితో కూడా సఖ్యత లేకపోవటం, ఉమ్మడిగా కలిసి ముందుకు సాగకపోవటం, ఇటువంటి చాలా విషయాల్లో వీళ్ళ ఎమ్మెల్యేలంతా కూడా పనితీరు బాగలేదని చంద్రబాబు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఘాటైనటువంటి హెచ్చరికలు జారీ చేశారు ఈరోజు సచివాలయంలో జరిగినటువంటి కేబినెట్ లో కూడా.
రైట్, అంటే ప్రధానంగా ఇక్కడ మనం చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 6 నెలల నుంచి మళ్ళీ 95 సీఎం మీరు చూస్తారు, 95 సీఎం ఏ విధంగా ఉన్నాడో అలా చూస్తారు. లేదంటే ఎమ్మెల్యేల పనితీరు పట్ల అసంతృప్తి వ్యక్తం చేయడం మొదటి నుంచి కూడా, అంటే ఇవన్నీ కూడా దేనికి సంకేతాలు? మళ్ళీ 2029 ఎన్నికలకు గ్రౌండ్ ప్లాన్ చేసుకుంటున్నారు అనుకోవచ్చా?
అంటే ఇక్కడ కొంత లోకేష్ పూర్తిగా చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ లోకేష్ సారథ్యంలోనే ప్రతి పని, ఒక ఫైల్ మూవ్ అవ్వాలన్నా, ఎమ్మెల్యేల పనితీరైనా, ఎమ్మెల్యేలకి ఫండ్స్ కేటాయించాలన్నా ఏదైనా కూడా లోకేష్ సారథ్యంలో నడుస్తుంది. ఈ ఎమ్మెల్యేల పనితీరు మీద కూడా లోకేష్ ఈ షీట్ రెడీ చేసినట్టుగా తెలుస్తుంది. అదే ఖచ్చితంగా చంద్రబాబు చెప్పిన విధంగా నడుస్తుందంటే ఆ స్థాయిలో నడవకపోయినప్పటికీ కొంత చంద్రబాబు సీరియస్ గానే వ్యవహరిస్తున్నారు. కొన్ని విషయాల్లో కొంచెం ఘాటైన హెచ్చరికలు చేయటం కానీ, ఎమ్మెల్యేలను వార్నింగ్ ఇవ్వటం కానీ ఇవన్నీ నడుస్తున్నాయి. కానీ ఆ స్థాయి అయితే లేదని చెప్పుకోవచ్చు. 2029కి అయితే ఒక టీముని రెడీ చేసుకున్నారు చంద్రబాబు ఇప్పటి నుంచే. ప్రతి నియోజకవర్గంలో జిల్లా ఇన్ఛార్జీలని, ప్రతి జిల్లాలో జిల్లాల ఇన్ఛార్జీలు నియమించేశారు. ఇప్పటికే నియోజకవర్గ ఎమ్మెల్యేలతో సంబంధం లేకుండా జిల్లాలకు ఒక ఇన్ఛార్జీలను కేటాయించారు. ఇన్ఛార్జీలు ఎమ్మెల్యేలతో కలిసి పనిచేయాల్సిన పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉందని స్పష్టంగా చెప్పారు. అంటే 2029కి అయితే టీముని రెడీ చేసుకున్న పరిస్థితి ఉంది. కాబట్టి నన్ను పాత చంద్రబాబులా చూస్తారని చెప్పిన స్థాయిలో అయితే చంద్రబాబు లేరని చెప్పుకోవాలి మనం ఇప్పుడు.
రైట్, అంటే 95 ఇక్కడ ప్రధానమైన చర్చ ఏంటంటే, ప్రధానమైన అంశం అందరికీ తలెత్తున్న క్వశ్చన్ ఇది. అంటే 2029 ఎన్నికల్లో ఒకవేళ TDP కానీ కూటమి ప్రభుత్వం కానీ అధికారంలోకి వస్తే లోకేష్ని సీఎం క్యాండిడేట్గా ప్రకటించాలనేది ఏమన్నా ఇక్కడ జరుగుతుందా? ఎందుకంటే లోకేష్ స్పెషల్ టీములు పెట్టారు, నియోజకవర్గాలు ఇన్ఛార్జీలు, జిల్లా ఇన్ఛార్జీలు పెట్టారు. సో దీని పట్ల లోకేష్ని సీఎం క్యాండిడేట్గా అనౌన్స్ చేయొచ్చా?
అవును, అంటే ఆ ప్రాసెస్ అయితే, ఆ ప్రతిపాదన అయితే ఎప్పటి నుంచో ఉంది. ఇప్పటికే సీఎం చేయాలి లోకేష్ అనేటువంటి ప్రతిపాదన ఈ మధ్య 2029కి ముందే, ఎలక్షన్స్ కల్లేందుకు ముందే లోకేష్ సీఎం గా అనౌన్స్ చేయాలనేటువంటి ప్రతిపాదన అయితే పార్టీలో సీనియర్స్ నుంచి కానీ లోకేష్ కుమార్ ప్రత్యేకమైనటువంటి ఒక వర్గం నుంచి కానీ వినిపిస్తుంది. ఖచ్చితంగా 2029లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే సీఎం గా లోకేష్ ఉంటారనేది మాత్రం స్పష్టంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే లోకేష్ సీఎం చేయాలనేది బాగా ఉంది.
రైట్, అంటే ఇప్పుడు ఇక్కడ ప్రధానంగా లోకేష్ తన పర్సనల్ టీమ్స్తో ఈ వర్క్స్ అన్ని చేపిస్తున్నాడు కదా, లోకేష్కి ఏమన్నా అంతర్గతంగా వ్యతిరేకత ఏమైనా ఉందా TDP లో?
TDP లో రెండు వర్గాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు వస్తుంది. ఎందుకంటే చంద్రబాబుది సీనియర్ల వర్గం కొంత, లోకేష్ ఏమో యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా లోకేష్ వైపు ఉన్నారు. అంతర్గత విభేదాలు అయితే కొన్ని ఉన్నాయి TDP లో, అయితే వాటిని పైకి కనిపించకుండా కప్పిపుచ్చుకుంటున్నారు.
Right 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 thank you Nani.
Okay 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 వస్తుంది, బాయ్.
So మొత్తానికైతే నారా లోకేష్ని TDP అధ్యక్షుడిగా కాకపోయినా సరే కనీసం సీఎం అతనే అన్నట్లుగా వ్యవహరిస్తున్నారన్నమాట. సో ముఖ్యంగా 2029కి నారా లోకేష్ని సీఎం చేయాలనే ధ్యేయంగా TDP లో కొంత అంతర్గతంగా జరుగుతున్న చర్చ. దీనికి సంబంధించి లోకేష్ తన పర్సనల్ టీమ్స్తో ఏ ఎమ్మెల్యేలు ఎలా పనిచేస్తున్నారు, సో వాళ్ళ పనితీరు ఏంటి అనేది కూడా ఇక్కడ చర్చ జరుగుతున్నట్టు తెలుస్తుంది. దట్టు ఇంకోటి ముఖ్యమైన విషయం ఏంటంటే ఇందులో ఎంత పెద్దవాళ్ళు ఉన్నా సరే, అది సీనియర్ అయినా జూనియర్ అయినా ఎమ్మెల్యే అయినా కాకపోయినా, ముఖ్యంగా ఇక్కడ పార్టీలో ముఖ్యంగా పార్టీకి విధేయులుగా ఉండాలి, పార్టీకి విధేయుడిగా పనిచేయాలి. వాళ్ళ మీద ఆరోపణలు వచ్చినా స్కాములు చేశారు, లేదంటే వీళ్ళు ఈ యొక్క ఇట్లా పాల్పడుతున్నారు, లేదా స్కాములకు పాల్పడుతున్నారు, దందాలకు పాల్పడుతున్నారు తెలిస్తే కనుక సహించేది లేదు. అంటే దాదాపు ఇప్పుడే ఉమ్మడి జిల్లాల వ్యాప్తంగా దాదాపు 29 మంది ఎమ్మెల్యేలతో కట్ లిస్ట్ అయితే రెడీ చేశారు. సో ఈ కట్ లిస్ట్లో ముఖ్యంగా నంద్యాల జిల్లాకు సంబంధించి ఉమ్మడి నంద్యాలలో దాదాపుగా నంద్యాల జిల్లాలో ఐదు మంది పోయినా, అలాగే ఉమ్మడి చిత్తూరు జిల్లాకు సంబంధించి 8 మంది ఎమ్మెల్యేలు, ప్రకాశం జిల్లాలో 3, అలాగే నెల్లూరు శ్రీకాకుళంలో 4 చొప్పున, ఓకే, వీళ్ళపైన ఒక కట్ లిస్ట్ అయితే రెడీ చేశారు. సో ఓవరాల్గా 2029 ఎన్నికల్లో వీళ్ళకి నో టికెట్ అనేది లేదు. ఎందుకు అంటే ఇక్కడ పార్టీకి విధేయులుగా పనిచేయాలనేదే ముఖ్యమైన ధ్యేయం. సో చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ పిలుపునిచ్చేది ఏంటి? పార్టీకి విధేయులుగా ఉండాలి, ప్రజలతో మమేకం అవ్వాలి, ప్రజల్లో కలిసి ఉండాలి, ఖచ్చితంగా వాళ్ళకి అందుబాటులో ఉండాలనేది. అది ఇసుక కానీ, రెవెన్యూ కానీ, మైనింగ్ కానీ, whatever it may be, ఏదైనా సరే ఖచ్చితంగా వీళ్ళందరూ ఏ స్కామ్లో ఇరుక్కున్నా, ఎలాంటి ఆరోపణలు వీళ్ళపైన వచ్చినా సరే ఖచ్చితంగా వీళ్ళకి టికెట్ లేదు. ఇప్పటికే కొంతమందిని లిస్ట్ అవుట్ చేశారు. వీళ్ళకి వచ్చే ఎన్నికలు టికెట్ ఇవ్వకూడదు అనేది ఇప్పుడు లోకేష్ యొక్క ప్రతిపాదన. నిజంగానే 2029 ఎన్నికలకు ముందే లోకేష్ని సీఎం చేసి మళ్ళీ ఎన్నికలకు వెళ్ళాలనేది TDP భావిస్తుంది. కానీ ఇక్కడ కూటమిలో కొంతమందికి సఖ్యత లేదు. ఇక్కడ ఈ 29 మంది ఎమ్మెల్యేలు TDP వాళ్ళే కాదు, ముఖ్యంగా జనసేన వాళ్ళు ఉన్నారు. వీళ్ళు కాకుండా 29 మంది కాకుండా కూటమికి సంబంధించిన ఎమ్మెల్యేలు జనసేన కానీ అటు బీజేపీ కానీ ఈ పార్టీలో కూడా కొంత విధేయులుగా లేని వాళ్ళనే కట్ లిస్ట్ రెడీ చేయాలి అనేది ఇక్కడ ప్రధానమైన ఉద్దేశం. కానీ ఇక్కడ ఓవరాల్గా అంతిమంగా ఎందుకు ఈ కట్ లిస్ట్ అనేది సో మనందరికీ తెలిసిన విషయమే, నారా లోకేష్ని సీఎం చేయాలనేదే వీళ్ళ యొక్క ప్రధాన ధ్యేయం. రైట్, ఈ నిర్ణయాలపైన చంద్రబాబు నాయుడు తీసుకుంటున్న నిర్ణయాలపైన లోకేష్ పర్యవేక్షిస్తున్న తీరుపైన మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.